సింగరేణి బొగ్గు గనుల్లో విధులు నిర్వహించి రిటైర్ అయిన కార్మికులు మొదటిసారిగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా KK-5 గనిలో ట్రామర్గా పనిచేసిన కార్మికులు పదవీ విరమణ తర్వాత తమ సొంత ఊళ్లలో స్థిరపడ్డారు. వీరంతా మళ్లీ అపూర్వ సమ్మేళనంలో కలుసుకున్నారు. ఏళ్ల తర్వాత కలవడంతో ఆత్మీయంగా పలకరించుకున్నారు. ఒకరి బాగోగులు మరొకరు తెలుసుకున్నారు. గనితో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా కార్మికులను గని మేనేజర్ ప్రవీణ్ సన్మానించారు. సింగరేణి చరిత్రలో మొదటిసారి ఆత్మీయ సమావేశం నిర్వహించడం సంతోషంగా ఉందని విశ్రాంత కార్మికులు సంతోషం వ్యక్తం చేశారు.
రిటైర్ అయిన తర్వాత ఎక్కడెక్కడ వెళ్ళిపోతారు జనాలు, కానీ మళ్ళీ కలవకుండా అయిపోతారు. అందరూ మంచిగా అట్లా కలిస్తే పాత మన చేసే మనకి గుర్తు వస్తుంది, మనం ఎట్లా పని చేసుకున్నా. కార్మికులకు కూడా ఒక గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఎన్నడూ లేనిది సింగరేణి చరిత్రలో ఇది ఫస్ట్. చదువుకున్న వాళ్ళు గెట్ టుగెదరు, ఇప్పుడేమో ఈ ట్రామర్ డిపార్ట్మెంట్కు ఇది గెట్ టుగెదర్.